వల్లెపు సుబ్బరాయుడు నేత్రదానం ఇద్దరి అంధులకు చూపు. పులివెందుల మున్సిపాలిటీ పరిధిలోని బ్రాహ్మణపల్లె గ్రామానికి చెందిన వల్లెపు సుబ్బరాయుడు ఎనభై సంవత్సరాలు మరణించడంతో ఆయన కుమారులు సుబ్బరాయుడు, కోడలు రామాంజనమ్మ, మనవళ్ళు గంగాధర్, గోవర్ధన్, శ్రీనివాసులు, మనవరాలు రమాదేవి, లక్ష్మీదేవిలు నేత్రదానానికి అంగీకరిస్తూ జిల్లా అంధత్వ నివారణ సంస్థ మరియు Snehitha Amruthahastham సేవా సమితి నేత్ర సేకరణ కేంద్రం అధ్యక్షులు రాజులకు సమాచారం ఇవ్వడంతో టెక్నీషియన్ అరవింద్తో కలిసి మృతుని నివాసం నందు పార్థివదేహం నుండి కార్నియాలను సేకరించి LV Prasad నేత్రాలయానికి పంపినట్టు రాజు తెలిపారు. ఈ సందర్భంగా Snehitha Amruthahastham సేవా సమితి అధ్యక్షులు రాజు మాట్లాడుతూ, కుటుంబంలోని వ్యక్తి లేదా సన్నిహితులు వయసు పరిమితం లేకుండా ఎవరు మరణించినా నేత్రదానంపై అవగాహన కలిగి ఉండి double nine double six five zero nine three six ఫోర్లకు సంప్రదిస్తే మనిషి మరణాంతరం మట్టిలో కలిసిపోయే నేత్రాలు దానం చేయడం ద్వారా ఇద్దరు అంధులకు చూపునిచ్చే నేత్రదానం అనే బృహత్ కార్యక్రమానికి ప్రతి కుటుంబం అంగీకారం తెలిపి మరణించిన జీవించేలాగున చేసే నేత్రదానంతో అంధత్వంతో బాధపడుతున్న అంధులకు చూపునిచ్చి ఈ అందాల ప్రపంచాన్ని చూపించేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని ఆయన కోరారు. ఈ సందర్భంగా నేత్రదానం చేసిన కుటుంబ సభ్యులను గ్రామ పెద్దలు, బంధువులు, సన్నిహితులు, సేవా సమితి బృందం కృతజ్ఞతాభినందనలు తెలిపారు.